Surya Satya charitable trust chairman Rajagiri Someswararao 72వ జన్మదిన వేడుకలు గురువారం ఆయన కార్యాలయంలో జరిగాయి. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు విచ్చేసి సోమేశ్వరరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు కొరగంజి భాస్కర్రావు మాట్లాడుతూ సోమేశ్వరరావు అనేక ప్రజాహిత కార్యక్రమాలను తమ సూర్య సత్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అమలు చేయడం అభినందనీయమన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. సోమేశ్వరరావుకు బీజేపీ పశ్చిమ నియోజకవర్గం మహిళా మాజీ అధ్యక్షురాలు ఎర్రా సునీత, హిందూ సమ్మేళన నిర్వహణ సమితి అధ్యక్షులు కొలందాల మురళీకృష్ణ, కార్యదర్శి ధనాల శ్రీనివాసరావు, కోశాధికారి ఎలకల అనిల్, అబ్దుల్ కలాం సేవా సమితి అధ్యక్షులు వేముల వెంకట్రావు తదితరులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయనను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా రాజగిరి సోమేశ్వరరావు మాట్లాడుతూ తమ సూర్య సత్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తాము పేద మధ్యతరగతి వారికి ఉపయోగపడేలాగా సామాజిక సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన వారందరికీ ఆయన అభినందనలు తెలియజేశారు.
మన రాజగిరి సోమేశ్వరరావు గారు హిందూ సమ్మేళనానికి ఈ యొక్క బస్తీకి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి రాజగిరి సోమేశ్వరరావు జన్మదిన వేడుక వారి యొక్క అపార్ట్మెంట్ లో మన హిందూ బంధువులందరి యొక్క కలయికతో ఈ రోజు ఈ వేడుక జరుపుతున్నాం. వారిని శాలువాతో సత్కరించి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని, ఆయన సేవలు కొనసాగించాలని, ఆయన ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు కనకదుర్గమ్మ తల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయనకి ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగజేయాలని, వారి యొక్క సేవా తత్పరాలలో భాగంగా వారి భార్య పేరు మీద ఓపెన్ చేసినటువంటి సూర్య సత్య చారిటబుల్ ట్రస్ట్ అనే వైద్య సేవా రంగంలో ముందడుగు వేస్తూ దాదాపు 300 మంది పేషెంట్లకు నిత్యం ఆయన ఆరోగ్యరీత్యా పరీక్షలు చేయించి మందులు ఇప్పిస్తూ ఎన్నో త్యాగాలకి ఇదవుతున్నారు. ఎంతో డబ్బు ఖర్చు పెట్టి వెచ్చించి వాళ్ళ కుమారులు వారు వారి కుటుంబ సమేతంగా అన్యోన్యంగా ఉండాలని ఎల్లవేళలా, అలాగే అందరి సహాయ సహకారాలతో ఇతర కులాల్లో కూడాను వారు ఎన్నో సేవలు చేస్తున్నారు. ఈ శ్రీ నగరాల ఎడ్యుకేషన్ సొసైటీ దాంట్లో వారు కోశాధికారిగా ఉన్నారు. ఇంకా అనేక పదవులు అలంకరించి ఆ పదవులకి న్యాయం చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు జీవించాలని, అందరి ఆయుష్ని ఆయన పోసుకొని ఆయన మంచితనాన్ని అందరికీ పంచి ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ఈ రోజు మనస్ఫూర్తిగా మా టీం అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు పరగంజి భాస్కర్రావు, వారి మిత్రుల్ని, శ్రేయోభిలాషిని, వారి చిరకాలం చల్లగా ఉండాలి. చెప్పండి.
నా పేరు సునీత. ఇప్పుడు జరుపుకుంటున్న మా అంకుల్ గారు 100 ఏళ్లు ఇలాగే ఇలా కార్యక్రమాల్లోని పెద్ద ఎత్తున పేద ప్రజలకు వైద్యం అందిస్తూ ఆరోగ్యంగా ఐశ్వర్యాలతోని ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కనకమహాలక్ష్మి అమ్మవారు ఆశీర్వాదం ఆయన వైపు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నామండి మా టీం తరపున. నా పేరు సునీత.
సోమేశ్వరరావు. మేము గత 12 సంవత్సరాల నుండి ఈ ట్రస్ట్లో చలివేంద్రాలు ప్రతి ఏప్రిల్ నుండి జూన్, అదేవిధంగా స్కాలర్షిప్లు జులై నెల నుండి ఒక 250 మందికి మనం ఇచ్చాము. అదేవిధంగా నెక్స్ట్ ప్రతి ఆదివారం మెడికల్ క్యాంపు దగ్గర దగ్గర 40-50 మంది ఫ్రీ మెడిసిన్స్ కార్యక్రమం చేస్తున్నాం. తర్వాత ఇంకా ఏంటంటే ఈ వరద కాలం టైంలో ఈ వీళ్ళకి కిట్స్, పచారీ కిట్స్ కూడా ప్రతి దేనికి దగ్గర దగ్గర 450, 500 మందికి మన వరదల్లో 2019-20 వచ్చిన వరదల్లో వాళ్ళందరికీ ఇచ్చాం. అదేవిధంగా మెడికల్ క్యాంపులు కంటిన్యూ అవుతున్నాయి. ఇంకా రేపు ఆదివారం కూడా ఉంది క్యాంపు. అదేంటి మా చేసే కార్యక్రమాలు మొన్న 10 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందని అందరూ ఇది చేసుకున్నాం. ఈ కార్యక్రమం వచ్చి అందరూ నాకు విశేష చెప్పి అందరికీ ధన్యవాదములు. నేను మన హిందూ సమ్మేళన మిత్రులు, అలాగే శ్రేయాభిలాషులు, మీడియా మిత్రులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అదే.
Like, subscribe and press the bell icon for new updates.